Divine sign, దైవ సంకేతం. సోమవారం అక్టోబర్ పదమూడు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. పరమగీతము ఆరు పది. సంధ్యారాగము చూపట్టుచు చంద్రబింబమంత అందము గలదై, సూర్యుని అంత స్వచ్ఛమును కళలును గలదై, వ్యూహిత సైన్య సమభీకర రూపిణియు నగు ఈమె ఎవరు? ఈనాటి దైవాంశము వ్యూహిత సైన్య సమభీకర రూపిణి. పరమగీతము నాలుగు ఏడు. నా ప్రియురాలా, నీవు అధిక సుందరివి, నీ యందు కళంకమేమీయో లేదు. యేసుక్రీస్తు ప్రభువు యొక్క రాకడ కొరకు తన్ను తాను అలంకరించుకున్న సంఘం యొక్క స్వరూపమును పోల్చుతూ వ్యూహిత సైన్య సమభీకర రూపిణి అని తెలుపుచున్న వాక్య భాగం ఇది. దేవుని వాక్యమే మనకు ఉద్యానవనం. లోయలోని చెట్లను, ద్రాక్షావల్లులను, అక్షోట వృక్షోద్యానంలో అవి ఎట్లున్నవో పరిశీలించుటకు ఆయన వెళ్ళుచున్నాడు. ఆయనను వెదుకుతూ షూలమ్మితి ఆయనను కలిసి కొనుటకు వెళ్ళుచున్న సందర్భంలో చెప్పబడిన వాక్య భాగమిది. పరమగీతములు ఏడు పదిలో ఆమె, నేను నా ప్రియుని దానను, అతడు నాయందు ఆశాబద్ధుడు అని పలుకుట చూస్తాం. పరమగీతములు ఏడు ఆరులో ఆయన, నా ప్రియురాల, ఆనందకరమైన వాటిలో నీవు అతి సుందరమైన దానవు, అతి మనోహరమైన దానవు అని ఆమెను వర్ణిస్తున్నాడు. ఎఫెసీ ఐదు ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు వరకు, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతయైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిల్వబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. ఎఫెసీ ఐదు ముప్పై రెండులో ఈ మర్మము గొప్పది, అయితే నేను క్రీస్తును గూర్చియో సంఘమును గూర్చియో చెప్పుచున్నాను అని పౌలు ఎఫెసీ సంఘముతో అనడం మనం గమనించగలం. ప్రేమ మరణమంత బలవంతమైనది అని పరమగీతములు ఎనిమిది ఆరు తెలుపుతుంది. పరమగీతములు ఎనిమిది ఏడులో అగాధ జలము ప్రేమను ఆర్పజాలదు, నదీ ప్రవాహములు దాని ముంచివేయజాలవు. ప్రేమకై ఒకడు తన స్వాస్థ్యమంతా ఇచ్చినను తిరస్కారముతో అతడు త్రోసివేయబడును అని వ్రాయబడి ఉంది. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము మొదటి యోహాను నాలుగు ఎనిమిది. దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడు.
దేవుడు మనల దీవించి క్రీస్తు అను వరుని కొరకు తన్ను తాను అలంకరించుకొని ఎదురు చూస్తూ సంఘము అను వధువుగా సిద్ధపడుటకు ఆయన తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, సంధ్యారాగము చూపట్టుచు చంద్రబింబమంత అందము గలదై, సూర్యుని అంత స్వచ్ఛమును కళలును గలదై, వ్యూహిత సైన్య సమభీకర రూపిణియునగు ఈమె నిన్ను ఎదుర్కొనుచున్నట్లుగా మేము కూడా కళంకము లేని వారమై నీ రక్తము చేత కడుగబడి పరిశుద్ధపరచబడి ఎదురు చూచుటకు నీ కృప మాకు దయచేయము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.